Welcome back to my channel Sukanya Ismart. Hello friends, నేను ఈ టాపిక్ గురించి వీడియో చేయడానికి చాలాసార్లు ఆలోచించాను అనమాట. బట్ ఖచ్చితంగా చెయ్యాలి అని అనిపించింది. సో నేనేమన్నా మిస్టేక్స్ చెప్తే క్షమించండి. సో రీసెంట్గా ఒక న్యూస్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఒక ప్రెగ్నెంట్ వైఫ్ రేపు డెలివరీ అవుతుంది అన్న అమ్మాయిని వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ హస్బెండే గొంతు నులిమి చంపేశాడంట. అంత ఇష్టం లేకపోతే లవ్ మ్యారేజ్ అసలు ఎందుకు చేసుకోవాలి? అసలు అంత చంపేంత కోపం ఎలా వస్తుంది? కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోలేరా? అంత రెస్పాన్సిబిలిటీ తీసుకోలేని వాడు ఎందుకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలి? ఎన్నైనా ఇష్యూస్ ఉండొచ్చు. ఒకవేళ నీ వల్ల కాదు అన్నప్పుడు సో తనకి ఖచ్చితంగా చెప్పి తన లైఫ్ తను చూసుకోమని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పేయచ్చుగా. సో రేపు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి వాటి గురించి ఆలోచించి తనని చంపేశావు, ఇప్పుడు నీకేమొచ్చింది? ఎలాగైనా నువ్వే చంపావని తెలిసిపోయింది. పోలీస్ స్టేషను, జైలు ఇవన్నీ కావాలా? ఒక అమ్మాయి లైఫ్ ఎంత బాధపడతారు వాళ్ళ పేరెంట్స్. ఆల్రెడీ వాళ్ళని కాదని నిన్ను చేసుకున్నందుకు ఎంతో ఎంతో బాధపడుతూ ఉంటారు. మళ్ళీ నువ్వు ఇలా చేసినందుకు ఇంకెంత బాధపడుతూ ఉంటారు. సో ఇందులో అబ్బాయిదే తప్పు అని నేను అనను, అమ్మాయిలది కూడా తప్పే. ఏంటంటే ఒక అబ్బాయిని ఎలా అలా హండ్రెడ్ పర్సెంట్ నమ్మేస్తారు? వాళ్ళు చేసే బిహేవియర్ కొంచెం టైం కన్నా తెలుస్తుంది కదా ఏంటి అని. సో చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పెంచింటారు కదా మన పేరెంట్స్. సో వాళ్ళని ఎలా మోసం చేయాలనిపిస్తుంది? ఒకవేళ మీరు ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటే తనకు అంత జెన్యూనిటీ ఆ అబ్బాయికి ఉంటే వెయిట్ చేస్తాడు. మీరు కూడా ఫస్ట్ సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకోండి. సో ఎప్పుడు పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి అవ్వే సిచ్యువేషన్స్ రాకూడదు. సో మీరు చేసుకుందే లవ్ మ్యారేజ్, రేపు ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, సో పేరెంట్స్కి చెప్పుకోగలరా? సో మీరు సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉంటే సో మీకు కొంచెం ధైర్యం ఉంటుంది, ఏదో ఒకటి చేసుకొని మీ లైఫ్ని మీరు రన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీకు ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే పేరెంట్స్ని కన్విన్స్ చేసి లైఫ్లో బాగా సెటిల్ అయ్యాక చేసుకోండి. అంతేగాని ఏదో క్షణికావేశంలో ఇంకా మా పేరెంట్స్ ఒప్పుకోరు సంథింగ్ అది ఇది అని చెప్పి చేసేసుకొని లైఫ్స్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. దానివల్ల ఇటు మీరు సఫర్ అవుతున్నారు, అటు పేరెంట్స్ సఫర్ అవుతున్నారు. బెటర్ అంటే అరేంజ్ మ్యారేజెస్లో ఇలాంటివి జరగవా అంటే జరుగుతూ ఉంటాయి, మనం ఇంకా మన చేతుల్లో ఏముండదు. బట్ అలాంటి వాళ్ళకి కొంచెమైనా పేరెంట్స్ సపోర్ట్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా అమ్మాయిలు మీరు ఆలోచించండి ఒకసారి, మీ లైఫ్ ఏంటి, ఇతను చేసుకుంటున్న ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం వస్తే ఫ్యూచర్లో దాన్ని నేను ఫేస్ చేయగలనా, ఎలా ఓవర్కమ్ చేయాలి, మన పేరెంట్స్ సపోర్ట్ లేకపోయినా మనం సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉంటే ఎలా ఉంటుంది. సో అన్నీ ఆలోచించండి. ఊరికేనే ఏంటేంటో పిచ్చి పిచ్చి ఆలోచనలతో త్వరగా డెసిషన్ తీసుకొని లైఫ్ని అయితే స్పాయిల్ చేసుకోకండి. అసలు ఎలా ఉండాలో తెలుసా అమ్మాయి అంటే, నా వరకు నాకు అనిపించేది ఏంటంటే, సో మనం ఎంతో మన పేరెంట్స్ అంత కష్టపడి ప్రేమగా, నాకు తెలిసి అబ్బాయిల కన్నా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే ఫ్యామిలీలో, సో అబ్బాయి కన్నా కూడా అమ్మాయికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళకి నచ్చినవి కొనిస్తారు, అన్నీ చేస్తారు. సో అంత మనకి ఫ్రీడమ్ ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు సో మనం మన దాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి. మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేసి మన పేరెంట్స్ కోసం ఏదైనా చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది, మీరు ఒకసారి ఆలోచించారా ఎప్పుడైనా? సో అంతేకాదు, రేపు వచ్చి మీ హస్బెండ్ కూడా మిమ్మల్ని చూసి నాకు ఇలాంటి వైఫ్ కావాలనేసి మిమ్మల్ని చూసి గర్వపడాలన్నమాట. అలా స్టేజ్లో ఉండాలి. అలా ఉండి కూడా ఎవరికైనా రేపు ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తే సో ఆటోమేటిక్లీ మీరు ఇండిపెండెంట్ ఉంటారు కాబట్టి హ్యాపీగా మీ లైఫ్ని మీరు రన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం, ఈ ఇన్సిడెంట్లో వాళ్ళ అమ్మాయిని పోస్ట్ మార్టం చేసినప్పుడు ఒక అమ్మాయికి ఒక బంగారం లాంటి పాప పుట్టిందంట. చాలా క్యూట్గా ఉందన్నమాట అమ్మాయి. ఇంత పిచ్చి డెసిషన్స్ వల్ల ఇద్దరు ప్రాణాలు పోయాయి. సో అమ్మాయిలు, సో మీకైతే ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయిలు కూడా డిమాండే. సో మీరు మంచిగా ఉండండి, మంచిగా ఆలోచించి పేరెంట్స్ కష్టాన్ని అర్థం చేసుకొని మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేసి సెటిల్ అవ్వండి. పేరెంట్స్ ఎవరినైతే చూపిస్తారో వాళ్ళని చూ చూసి చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకన్నా మన మంచి ఎవరు కోరుకోరు. కాబట్టి నేనైతే ఫైనల్లీ ఇదే చెప్తున్నాను. సో ట్రాప్లో పడిపోకండి, మధ్యలో అలా అట్రాక్షన్స్ అలాంటివి రావచ్చు, బట్ మీ పేరెంట్స్ని మీ లైఫ్ని ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది లైఫ్ ఏంటి అనేసి. అన్నీ చూస్తూ కూడా చాలామంది చేసినవే చేస్తూ ఉంటారనమాట. అందువల్ల సో అండ్ పేరెంట్స్ మీకు కూడా మెయిన్లీ ఏంటంటే, సో చదివిపించేసాము, జాబ్ చేస్తే చేయని, లేదంటే లేదు, వాళ్ళ హస్బెండ్ చూసుకుంటారులే అని మాత్రం అనుకోకండి. సో చదివిపించారు ఎలాగో మంచిగా జాబ్ చేయనియండి. సో చేసిన తర్వాత వాళ్ళిద్దరు మళ్ళీ మ్యారేజ్ అప్పుడు వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్తో జాబ్ చేసుకొని చేసుకోకపోని అంతే. అంతేకాని జస్ట్ చదివిపించేసాం కదా ఇంకా చేసేద్దాము అది ఇది మాత్రం డిసైడ్ అవ్వకండి. సో ఒకవేళ ఇండిపెండెంట్గా ఉంటే రేపు ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా వాళ్ళకి ఫేస్ చేసే అంత ధైర్యం అనేది ఉంటుందన్నమాట. సో అమ్మాయిలు అండ్ పేరెంట్స్ ఖచ్చితంగా ఒకరినొకరు అర్థం చేసుకొని సో మంచిగా ఉంటారని కోరుకుంటున్నాను. అంతేనండి నా వీడియో. నేను ఏమన్నా మిస్టేక్స్ మాట్లాడుంటే క్షమించండి. Thank you for watching.